నెల్లూరు రూరల్ నియోజకవర్గ పరిధిలోని ఇరవై మూడవ డివిజన్ కళ్యాణ్ నగర్లో పద్దెనిమిది లక్షల రూపాయల నిధులతో సీసీ రోడ్ల పనులను టీడీపీ నాయకులు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి ఆధ్వర్యంలో అభివృద్ధి పనులు ఒక జాతరలాగా సాగుతున్నాయన్నారు. టెంకాయ కొట్టి శంకుస్థాపన చేశామంటే ఆ పని ఖచ్చితంగా పూర్తి కావాల్సిందేనన్నారు. రాబోయే రోజులలో నెల్లూరు రూరల్ నియోజకవర్గాన్ని రాష్ట్రంలోనే ఒక ఆదర్శవంతమైన నియోజకవర్గంగా తీర్చిదిద్దుతామని తెలిపారు.
నెల్లూరు రూరల్ నియోజకవర్గంలోని ఇరవై మూడో డివిజన్లో కళ్యాణ్ నగర్ దగ్గర పదిహేడు లక్షల యాభై రూపాయలతో ఏదైతే సీసీ రోడ్ని పనులు ప్రారంభించే కార్యక్రమాన్ని తీసుకున్నాం. ఈ డివిజన్లో ఇప్పటికే దాదాపు రెండు కోట్ల రూపాయలతో వివిధ రకాల స్కీముల కింద పనులు మొదలుపెట్టున్నాం. కొన్ని అయిపోయినాయి, కొన్ని జరుగుతున్నాయి, కొన్ని జరగాల్సినవి కూడా ఉన్నాయి. అవి కూడా పండగల తర్వాత బ్యాలెన్స్ వర్క్లు కూడా స్టార్ట్ చేసి నెల నెల పదిహేను రోజుల లోపల మ్యాక్సిమం టూ మంత్స్ లోపల అవన్నీ కూడా కంప్లీట్ చేస్తామని తెలియజేస్తూ, నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో అభివృద్ధి పనులు ఒక జాతరలాగా జరుగుతున్న సంగతి మీకు అందరికీ తెలిసిందే. అయితే శంకుస్థాపనలు చేసి ఏదో రెండు ఫ్లెక్స్లు కట్టి నాలుగు టెంకాయలు కొట్టి శంకుస్థాపనలకే పరిమితం కాకుండా, మనం ఎక్కడైనా శంకుస్థాపన చేసినా, పనులు ప్రారంభించినా, టెంకాయలు కొట్టినా అవన్నీ కూడా పూర్తిగా కంప్లీట్ చేయాలన్న ఉద్దేశంతోనే గత ఏడు నెలల నుంచి కూడా ఆ కార్యక్రమాలన్నీ కూడా తీసుకున్నాం. ఎప్పటికప్పుడు స్థానికంగా ఉన్న కార్పొరేటర్ కానీ, తెలుగుదేశం పార్టీ డివిజన్ అధ్యక్షులు, ఇన్ఛార్జీలు, మిగతా పార్టీ నాయకులు, టీడీపీ, జనసేన, బీజేపీ, అదేవిధంగా అక్కడ స్థానిక పెద్దలు, వీరందరితో కూడా మాట్లాడి సమన్వయం చేసుకుని ఎక్కడెక్కడ ఏ వర్కులు చేయాలా, ఏం చేస్తే బాగుంటుంది అనే దాని మీద వాళ్ళ దగ్గర నుంచి సలహాలు సూచనలు తీసుకునే ఈ వర్క్లన్నీ కూడా ఇప్పటికే మొదలుపెట్టినాం. నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో అటు మండలం కానీ ఇటు ఇరవై ఆరు డివిజన్లో కూడా గత ఏడు నెలల్లో ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలకి శ్రీకారం చుట్టడం జరిగింది. అన్ని కార్య అన్ని అభివృద్ధి పనులు కూడా ఇప్పటికే మొదలైనవి. అదేవిధంగా ఈ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా ఉప ఉప ముఖ్యమంత్రిగా పవన్ కళ్యాణ్ గారు, వీరిద్దరి ఆధ్వర్యంలో రాష్ట్ర ప్రభుత్వంలో అటు సంక్షేమం కానీ ఇటు అభివృద్ధి పనులు రెండూ కూడా రెండు కళ్ళలాగా ఈరోజు రాష్ట్రంలో నడుస్తున్నాయి. ఇప్పటికే ఏదైతే హామీలు ఇచ్చారో ఒక్కొక్క హామీ నెరవేర్చుకుంటూ ఈ రాష్ట్రంలో వస్తూ ఉన్నాం.
పై కార్యక్రమంలో క్లస్టర్ ఇన్ఛార్జ్ కనుపర్తి గంగాధర్, స్థానిక కార్పొరేటర్ దుద్దుగుంట శ్రీనివాసులరెడ్డి, మేకల మధు, పామూరు సుధాకర్ రెడ్డి, పుల్లారెడ్డి, చల్లా సుబ్బన్న, పామూరు మస్తాన్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.